అయ్యండి, శ్రీ శివసాయి ఫర్నిచర్స్ మంగళగిరి. మీతో మాట్లాడింది శివకృష్ణ. మన మంగళగిరి BMW car showroom opposite ఉందండి ఫర్నిచర్ షోరూము. మాది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఇవి లతలు వస్తాయండి, పూర్తిగా చాలా చిక్కగా ఉంటుంది డిజైను. కాళ్ళకడ రౌండ్ ఉంటుందండి తగలకుండా. తలకాడ చెక్కుడు చూడండి ఎంత నిండుగా ఉందో. కోడి లెవ్వు కానీ సైజు కానీ పూర్తిగా బలాష చెక్కతో తయారవుతుంది ఈ మంచం. కేవలం 42,000 రూపాయలు మాత్రమే ఈ మంచం. దీని మీద వేసిన పొరుపు 10 ఇయర్స్ వారంటీ, 15,000 పడుతుంది. చాలా గ్రాండ్గా ఉంటుందండి. మంచి క్వాలిటీ ఫర్నిచర్ కావాలంటే విజిట్ చేయండి శ్రీ శివసాయి ఫర్నిచర్స్ మంగళగిరిలో. చాలా ప్రీమియం క్వాలిటీ మంచాలు ఉన్నాయండి. ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. మల్టీ.